దగ్గర అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. దగ్గర ఈరోజు స్థానిక 40వ డివిజన్, కరీంనగర్ పట్టణంలోని 40వ డివిజన్లో ఈరోజు గౌరవనీయులు మా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ బండి సంజయ్ కుమార్ అన్నగారి చిత్రపటానికి ఈరోజు మేము పాలాభిషేకం చేయడం జరిగింది. అడ్డం పెట్టు, అడ్డం, అడ్డం పెట్టు. ఈరోజు మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకం చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దగ్గర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న కొంతమంది మూర్ఖులు, కొంతమంది సవటలు, కొంతమంది దద్దమ్మలు, దేనికి పనికిరాని సవటలు, కొంతమంది కాంగ్రెస్లో ఉన్న కొంతమంది సన్నాసులు మా నాయకుడు గౌరవనీయులు మా ఎంపీ గారు, కేంద్ర మంత్రివర్య గారి సంజయ్ అన్న గారి దిష్టి బొమ్మను దగ్ధం చేసిర్రు. నిన్న తెలంగాణలో ఉన్న కొన్ని ప్రాంతాలలో మా ఎంపీ గారి, మా నాయకుడి దిష్టి బొమ్మను దగ్ధం చేసిర్రు కొంతమంది కాంగ్రెస్ సన్నాసులు, సవటలు. ఈ దద్దమ్మలు చేసిన ఆ కార్యక్రమాన్ని నిరసిస్తూ వారు ఏదైతే దిష్టిబొమ్మ తగలబెట్టిర్రో, మా నాయకుడు దిష్టిబొమ్మ తగలబెట్టిర్రో, ఆ సన్నాసులు తెలియదు, సూర్యుని మీద ఉమ్మేస్తే ఏడ పడుతుంది? ఏడ పడుతుంది?
మన మీద పడుతుంది.
సూర్యుడి మీద ఉమ్మేస్తే మీ ముఖంలో పడుతుంది. సూర్యుడు లాంటి వాడు మా నాయకుడు సంజయ్ అన్న. దద్దమ్మలు మీరు, మీరు చేసిన దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని నిరసిస్తూ మేము ఈరోజు మా నాయకుడి చిత్రపటానికి పాలతో శుద్ధి చేసినాము. పాలతో మా నాయకుడి చిత్రపటాన్ని శుద్ధి చేసుకున్నాము. మా నాయకుడు పాల లాంటి వాడు, మీరు మురికి నీళ్ళు వంటి వారు. కాంగ్రెస్ సన్నాసులు మురికి నీళ్ళు, మురికి కొంప, మురికి నీళ్ళతో సమానం, డ్రైనేజ్తో సమానం. మా నాయకుడు స్వచ్ఛమైన పాలు లాంటి వాడు, మచ్చలేని నాయకుడు, నీతి నిజాయితీ పరుడు మా నాయకుడు. కనుక మేము ఈరోజు స్థానిక కరీంనగర్ 40 డివిజన్లో డీమార్ట్ దగ్గర మేము మా బూతు అధ్యక్షులు, మా కార్యకర్తలతో, మా నాయకులతో మేమందరం కలిసి ఇక్కడ మా నాయకుడికి చిత్రపటానికి పాలాభిషేకం చేసి శుద్ధి చేసుకోవడం జరిగింది. మా నాయకుడు ఏ మాట తప్పు మాట్లాడలే, ఎవరిని కించపరచలే. మా నాయకుడు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోరుకునే వ్యక్తి. మా నాయకుడు పేద ప్రజల అభ్యున్నతి కోరుకునే వ్యక్తి. మా నాయకుడు పేదలను, ఈ తెలంగాణలో ఉన్న పేదలందరినీ అభివృద్ధి చెందాలని ఆ దిశగా ఈ తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుంచి అనేక నరేంద్ర మోదీ గారిని ఒప్పించి అనేక వందలాది కోట్ల రూపాయలు, వేలాది కోట్ల రూపాయలను తెలంగాణకు తెస్తున్న వ్యక్తి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పాటుపడే వ్యక్తి మా నాయకుడు, మా సంజయ్ అన్న. అలాంటి నాయకుడిని విమర్శిస్తే మీకు తగునా? అలాంటి నాయకుడు విమర్శించడం మానుకోవాలి. మీరు ఇంకొకసారి సంజయన్నపై విమర్శించేటప్పుడు మీరు ఒకసారి చూసుకోండి, మీ పార్టీలో ఉన్న నాయకులను చూసుకోండి. తెలంగాణకు మీ నాయకుడు ఎంపీలే కదా, ఎంపీలే కదా, ఒక్క రూపాయి తెచ్చిరా మీ నాయకులు?
మీ నాయకులకు మోడీ గారి దగ్గర పోయే దమ్ము లేదు, ముఖం చూసే దమ్ము లేదు. ఎంతసేపు మీ నాయకుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారి దృష్టిలో పడడానికి, రేవంత్ రెడ్డి మెప్పు పొందడానికి పనిచేస్తారు తప్ప తెలంగాణ ప్రజల అభ్యున్నతి కోసం మీరు ఏ రోజు పనిచేయలే. కానీ మా దగ్గర ఉన్న ఎంపీలు, మా నాయకులందరూ కూడా కేంద్రం నుంచి అనేక నిధులు తీసుకొచ్చి, వందలాది కోట్ల నిధులు తీసుకొచ్చి ఈ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం మా నాయకులు కృషి చేస్తున్నారు. మీ నాయకులు ఈ 6 గ్యారెంటీల అమలు అటైపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఆర్టీసీలో సమ్మె అవుతా ఉన్నది. ఆర్టీసీ కార్మికులు రోడ్డెక్కబోతున్నారు. అదేవిధంగా జిహెచ్ఎంసీలో మున్సిపల్ కార్మికులు కానీ, పారిశుద్ధ్య కార్మికుల సిబ్బంది కానీ ధర్నా చేయబోతున్నారు, నిరసన వ్యక్తం చేయబోతున్నారు, సమ్మె చేయబోతున్నారు. అనేక.